తన అత్త రాజేశ్వరి ఇంటికి మాచర్లకు వెళ్లాడు, కొన్ని నిర్మాణ పనుల కోసం. రాజేశ్వరి వయసు నలభై ఐదు, ఆమె భర్త వెంకటేష్ వయసు యాభై సంవత్సరాలు. వారు సురేష్ను సంతోషంగా ఆహ్వానించారు. రాజేశ్వరి రుచికరమైన భోజనం వండి పెట్టింది. సాయంత్రం ముగ్గురూ కలిసి మాట్లాడుకున్నారు. వెంకటేష్ త్వరగా నిద్రపోయాడు, కానీ సురేష్, రాజేశ్వరి రాత్రి పన్నెండు గంటల వరకు మాట్లాడుకున్నారు. రాజేశ్వరికి సురేష్ వ్యక్తిగత జీవితం గురించి తెలుసు, వారి మధ్య రహస్యాలు లేవు. మరుసటి రోజు ఉదయం సురేష్ బయటకు వచ్చినప్పుడు ఓ మహిళ రాజేశ్వరితో మాట్లాడుతూ నవ్వుతూ కనిపించింది. ఆమె వయసు నలభై ఏళ్లు, చిన్న జడతో ఆకర్షణీయంగా ఉంది. ఆమె పేరు సుధ, ఎదురు ఇంట్లో నివసిస్తుంది. ఆమె ఇంటి పక్కనే ఉన్న పిండి గిరణిలో పనిచేస్తుంది. అది ఆమె సొంత షాపు. సురేష్ ఆమెను చూస్తుండగా రాజేశ్వరి గమనించి, లోపలికి రా, టీ తాగు అంది. టీ తాగుతూ రాజేశ్వరి సురేష్తో, సుధ నీకు నచ్చిందా అని అడిగింది. సురేష్, చాలా బాగుంది పిన్ని, ఆమె గురించి చెప్పు. రాజేశ్వరి, ఆమె పేరు సుధ. ఆమె భర్త మోసం చేసి ఆమె బంగారం తీసుకుని పారిపోయాడు. నేనే ఆమెకు పిండి గిరణి పెట్టించాను. ఆమె ఒంటరిగా ఉంటుంది, సుఖం లేక బాధపడుతుంది. ఆమెకు సెక్స్ టాయ్ కొనిచ్చాను, కాని ఎవరినీ నమ్మదు, పిల్లల గురించి ఆలోచిస్తుంది. రాజేశ్వరి, నీవు ఆమెకు సుఖం ఇవ్వగలవా? సురేష్, సెట్ చెయ్యి పిన్ని. రాజేశ్వరి, సరే, కానీ నాకేం ఇస్తావు? సురేష్, నీవు సెట్ చేస్తే నీ ఇష్టం నెరవేరుస్తాను. రాజేశ్వరి, ఆమెను సంతోషపెట్టు, అది చాలు. రాజేశ్వరి సుధతో మాట్లాడింది. రెండు రోజుల తర్వాత సుధ సురేష్తో బయటకు వెళ్లడానికి అంగీకరించింది. వారు షాపింగ్, రెస్టారెంట్, సినిమాకు వెళ్లారు. పార్కులో కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నారు. సుధ కొంచెం సౌకర్యవంతంగా ఫీల్ అయింది. తర్వాత రోజు రాత్రి సుధ ఫోన్ చేసి సురేష్ను తన ఇంటికి రమ్మని చెప్పింది. సుధ ఆకుపచ్చ చీర, లేత ఆకుపచ్చ జాకెట్లో ఉంది. వారు బెడ్పై కూర్చొని మాట్లాడుకున్నారు. సురేష్ ఆమె నడుమును తాకి దగ్గరికి లాక్కున్నాడు. సుధ స్మైల్ ఇచ్చి సురేష్ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. వారు ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకుని ముద్దులతో సమయం గడిపారు. సుధ ఉత్సాహంగా స్పందించింది. సురేష్ ఆమె చీర, జాకెట్ తీసేశాడు. సుధ నల్లని బ్రా వేసుకుంది. సురేష్ బ్రాను తీసేసి ఆమె శరీరాన్ని ముద్దాడాడు. సుధ, బ్రా చింపేశావు, ఎవరు కొంటారు అని ఆటపట్టించింది. సురేష్, సారీ సుధ, నీవు అంత అందంగా ఉంటే ఆగలేను. సుధ, ఆంటీ అనొద్దు, సుధ అని పిలువు. వారు ఒకరినొకరు ఆనందించారు. సుధ సురేష్ను గట్టిగా కౌగిలించుకుని, ఇన్నాళ్లు ఇలాంటి సుఖం మిస్ అయ్యాను అంది.
వారు రాత్రంతా సన్నిహితంగా గడిపారు. సుధ సంతోషంగా, నీవు నాకు స్వర్గం చూపించావు, అని అన్నది. మరుసటి రోజు సురేష్ రాజేశ్వరి దగ్గరికి వెళ్ళాడు. రాజేశ్వరి, ఏంటి, రాత్రి బాగా ఎంజాయ్ చేశారా? సురేష్, చాలా బాగుంది, పిన్ని. Thanks. Rajeshwari, సుధ చెప్పింది, నీవు చాలా బాగా చూసుకున్నావని. ఆ రాత్రి కూడా సురేష్ సుధ ఇంటికి వెళ్ళాడు. సుధ, ఒళ్ళు నొప్పులు, కాని నీవు నొప్పి తగ్గించు, అని నవ్వింది. వారు మళ్లీ సన్నిహితంగా గడిపారు. మూడో రోజు కూడా వారు కలిసి ఆనందించారు. సుధ సంతృప్తిగా, నీ పిన్నికి thanks చెప్పాలి, నీలాంటి వ్యక్తిని పరిచయం చేసినందుకు,.